హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను బియ్యప్పిండితో పొంగనాలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తింటే జిలేబీల్లా ఉంటాయి అన్నమాట. అరిసెల కంట చాలా టేస్ట్. ఇవి తయారీ విధానం అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ముందుగా అయితే వేడి నీళ్ళు మరిగించి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఈ గిన్నెలో ఉన్న బెల్లాన్ని బౌల్తో ఇలా స్టవ్ పైన పెట్టి పాకం తీసుకోవాలి. కొంచెం వాటర్, ఒక రెండు స్పూన్ల వాటర్కి అయితే వేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ ఇష్టంగా తినే రెసిపీ అనమాట. బియ్యప్పిండితో సూపర్ టేస్టీగా ఉంటాయి ఇవి. కొంతమందికి తెలియదు, తెలియని వారికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. ఒకసారి చేసి ట్రై చేయండి. అరిసెలు అయితే కాదు, పొంగనాలు, పొంగడాలు అంటారు. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయి. ఎక్కువ రోజులైతే ఆగవు, కానీ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటాయి. ముందుగా అయితే పాకం తీసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ వేసి పాకం చూసుకుంటూ ఉండాలి అనమాట. దీనికి పెద్దగా మంచి పాకం రావాలని ఏం లేదు, కొంచెము ఇలా దగ్గరికి అయితే చాలు. పాకంలో అయితే స్మెల్ కోసము, ఫ్లేవర్ కోసము యాలకులు ఒక మూడైతే వేసుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసుకుంటూ ఉండాలన్నమాట. గట్టిగా అయిపోయింది అనుకోండి, తినడానికి గట్టి అయిపోతాయి. కొంచెం లేత పాకం ఉన్నప్పుడే మనము తీసేసుకోవాలి. మరి ఉండ కట్టినంత అవసరమైతే లేదు. ఇలాగ చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇలా వచ్చిన తర్వాత దగ్గరికి కొంచెం ఇలా ముద్దలా అయితే చాలు. నీళ్ళలో చూస్తే చాలు, ఎక్కువ పాకం అవసరం లేదు. బియ్యం అయితే నానబెట్టుకొని ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకొని ఉంచేసుకొని మనం సకినాల పిండి రెడీ చేసుకుంటాం కదా, అలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. ఇలా కొంచెం చేతిలో ఉంటే జారినట్టయితే చాలు, ఉండ అవసరం లేదు. ఉండైతే మంచిగా రావు. ఇలా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మన చేతిలో పట్టుకుంటే కొంచెం జారినట్టు లూజుగా ఉండేటట్టు ఇలా ఉంటే చాలు. ఇప్పుడు పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు ఈ బియ్యపిండిని మిక్సీ పట్టినా కానీ పట్టించుకున్నా కానీ బియ్యపిండిని మనం సకినాలకి రెడీ చేసుకుంటాం కదా బియ్యపిండి, అలా ఉండాలన్నమాట ఈ పొంగడాలకి. అలా చేసుకుంటేనే టేస్ట్ ఉంటాయి. ఈ పిండిని కలుపుకుంటూ పాకం పిండి వేసుకోవాలి. అరిసెల పాకంలానే ఉంటుంది, కానీ అరిసెల పాకంకి ఏమిటంటే పాకం మంచిగా రావాలి, అటు ఇటు అయిందంటే పోతాయి. ఇప్పుడు దాంట్లో కొన్ని నువ్వులు అయితే వేస్తున్నాను. ఇలా నువ్వులు వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉండ వచ్చే విధంగా పాకంలో పిండి ఉడికించుకోవాలి.
ఇండి ఉడికించుకొని ఇప్పుడు ఇవి మరిగించిన నీళ్ళు ఉన్నాయి కదా, చూసుకుంటూ కలుపుకుంటూ నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. లేకుంటే బియ్యము కడిగిన నీళ్ళు కూడా వేడి చేసేస్తారు, వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, లిక్విడ్ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కలిపేటట్టు చూసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇవి ఎంతమందికి తెలుసు అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ పాకంలో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఆ స్వీట్కి చప్పగుంటే అంత టేస్ట్ రాదు, కొంచెం ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది మరింత పెరుగుతుందనమాట. లైట్గా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఉప్పు వేయడం వల్ల ఈ పొంగనాలు అయితే మరింత టేస్ట్ వస్తాయి. ఆయిల్ వేడయ్యాక గరిటెతో కానీ గ్లాస్తో కానీ కప్పుతో కానీ ఈ విధంగా ఇలా పోసేసుకోవాలి. మనం మైదాపిండి పొంగడాలు పోస్తాం కదా, అలా ఈ బియ్య పిండితో ఈ విధంగా పొంగడాలు పోస్తే చాలా అంటే చాలా టేస్టీ అండి. జిలేబీల కంటే టేస్ట్ ఉంటాయి అన్నమాట. అంత మంచిగా నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎక్కువ లూజు పోసేసామనుకోండి పొంగడం నీళ్ళు పోసిన అదే నూనెలో వేసిన వెంటనే విడిపోతుంది అనమాట. అందుకని మరీ నీళ్ళు అయితే ఎక్కువ పోయకూడదు. ఈ విధంగా వేసి తీసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇదే విధంగా అన్ని పొంగడాలు ఇదే లిక్విడ్ మోతాదులో వేసుకొని ఒక్కొక్కటే వేసుకోవాలండి. ఎందుకంటే తొందరగా కుక్ అయిపోద్ది అనమాట, ఉడికిపోద్ది. ఇలా మెల్లమెల్లగా తీసుకోవాలి. కొంచెం పచ్చిగున్నప్పుడు గట్టి పెట్టామంటే అంటేస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా అయితే నేను పొంగడాలు రెడీ చేసుకున్నాను. ఒక్కలం వేసేసరికి అంత దీని మీద రావు. ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు వేసి ఒకరు తీయడానికైతే చాలా బాగుంటుంది. ఒక్కలైతే ఇలానే ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం అటు ఇటు అయిపోతాయి, రౌండ్గా రావు. మనం పోసేటప్పుడు రౌండ్గా వేసినా కానీ తీసేటప్పుడు కొంచెం అటు ఇటు అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్ట్ అండి. నేను చెప్తున్నాను కాదు, ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ విధంగా చూడండి, నేను ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటుంది బెల్లం తీసుకున్నాను. ఇన్ని పొంగడాలు అయితే వచ్చాయి. పేపర్లో వేసుకోవడం వల్ల మనకి ఆయిలు ఆ పేపర్కాయ అంటేస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నువ్వులు యాలకులు వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్ అయితే ఉన్నాయి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.